అందరికీ నమస్కారం అండి. ఈరోజు చింతపట్ల పద్మారమేష్ గారు రచించిన మానవత్వం పరిమళించిన వేళ అనే కథను గురించి విందామా? మమ్మీ, నువ్వు ఆ స్వీట్స్ తింటావా అన్న ప్రశ్నకు ఉలిక్కిపడి నా ఆరేళ్ల కొడుకు సన్నీ వైపు చూశాను. వాడి ఎడమ చేతిలో పెళ్లివారిచ్చిన స్టీల్ టిఫిన్ బాక్సు, కుడి చేతిలో దాని తాలూకు కవరు ఉన్నాయి. తన ప్లేట్లోని స్వీట్స్ కవర్లో వేసి నా వైపు, నా చేతిలోని ప్లేట్ వైపు మార్చి మార్చి చూస్తున్నాడు. స్వీట్స్ ఇంటికి తీసుకెళ్ళడానికి ప్యాక్ చేస్తున్నట్టున్నాడు. అన్నీ వాడి నానమ్మ బుద్ధులే. ఆవిడ అంతే, ఎక్కడికైనా పెళ్ళికో పేరంటానికో వెళితే తాను తినకుండా స్వీట్లు గట్రా కర్చీఫ్లో కట్టుకొచ్చేది. అసలే దగ్గర బంధువుల పెళ్ళి, వీడు నా పరువు తీసేటట్టున్నాడు అంటూ మా వారి దగ్గర విసుక్కున్నాను. కళ్ళతో గదమాయించినా వాడు వినే పరిస్థితుల్లో లేడు. ఎలాగూ నేను స్వీట్లు ఇష్టంగా తినను, ఎటూ పాలుపోక వాటిని కవర్లో వేశాను అంతే. వాడు ఒక్కసారిగా కవర్తో సహా ఫంక్షన్ హాల్ గేటు వైపు పరిగెత్తాడు. ఎక్కడైనా తప్పిపోతాడనే కంగారులో నేను మా వారు చేతులు కడక్కుండానే వాడిని వెంబడించాం. గేటు దాకా వెళ్ళి చూద్దును కదా, అక్కడ బిచ్చమెత్తుకునే చిన్న పిల్లాడికి స్వీట్స్ ఉన్న కవర్ ఇస్తూ కనిపించాడు సన్నీ. ఏంటి సన్నీ ఇది, అలా చెప్పకుండా పరిగెత్తుకొస్తే ఎలా, ఎంత కంగారు పడ్డామో తెలుసా అన్నారు మావారు. డాడీ ఆకలేస్తుందనుకుంటా, పాపం ఈ బాబు చాలాసేపటి నుండి ఎండలో ఇక్కడే నిల్చున్నాడు అన్నాడు సన్నీ జాలిగా. కాసేపు ఆగితే ప్లేట్లలో మిగిలిపోయినవి తెచ్చి వేసేవారుగా, దానికి నువ్వు పరిగెత్తుకు రావాలా అన్నాను నేను కోపంగా. అలా డస్ట్బిన్లో వేసినవి తింటే చిన్నపిల్లాడు కదా, వీడికి జ్వరం రాదా మమ్మీ? సన్నీ నుండి సమాధానం లేని ప్రశ్న. నేను మా వారు ఒకరి ముఖాలు ఒకరం చూసుకున్నాం. మా బంధువులు బాగా ఉన్నవాళ్ళు కావడంతో కేవలం తిండికే లక్షల్లో ఖర్చు పెట్టారు. ఆ ఐటమ్స్ వడ్డించుకోవడానికి ప్లేట్ సరిపోలేదంటే నమ్మండి. ఇలాంటి ఆర్భాటాల పెళ్ళికొచ్చేవారు ఆకలితో వస్తారా మరి? రుచి చూడడానికి అన్నీ వడ్డించుకోవడం, చెత్తబుట్ట పాలు చేయడం. ఆ పసివాడికొచ్చిన ఆలోచన మాకు రానందుకు సిగ్గేసింది. వాడిని అభినందించాలని ఉన్న మా అహం అందుకు అడ్డొచ్చింది. ఆ రోజు సన్నీ బడికి సెలవు. వాడికి ఏమైందో తెలియదు కానీ ఉదయం లేచిన దగ్గర నుండి అటకపైనున్న తోపుడు బండి కావాలని ఏడుపు. వాడిని ఎలా సముదాయించాలో నాకు అర్థం కావడం లేదు. ఇవ్వడానికి ఏమీ లేదు కానీ అది మా వారి చిన్ననాటి జ్ఞాపకం. సన్నీ చిన్నతనంలో కూడా వాడికి ప్రత్యేకంగా ఓ ప్లాస్టిక్ వాకర్ కొని తెచ్చారు మావారు. కానీ ఆ బండిని మాత్రం అటకదించలేదు. సన్నీ తన వస్తువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడనే ఒకే ఒక్క కారణంతో ఇంకో ఆలోచన లేకుండా వాడికి ఆ బండినిచ్చి కాంపౌండ్లోనే ఆడుకోమని చెప్పి నేను టీవీ సీరియల్స్ చూడడంలో మునిగిపోయాను. ఓ గంట గడిచాక చూస్తే సన్నీ అలికిడి ఎక్కడా లేదు. మా ఇంటి పక్కనే కార్పెంటర్ షాప్లో కనిపించాడు. అక్కడ పనిచేసే పిల్లలందరికీ సన్నీ అంటే చాలా ఇష్టం. వీడు కూడా సెలవస్తే చాలు వాళ్ళు చేసే పనులు చూస్తూ రోజంతా అక్కడే గడిపేస్తాడు. నేను చూస్తుండగానే సన్నీ ఆ కార్పెంటర్ కుర్రాన్ని వెంటబెట్టుకుని రోడ్డు వైపు వెళ్తున్నాడు. నాకు కంగారేసి వాళ్ల వెనకే పరిగెత్తాను. ఆ రోడ్డు పక్కనే పుట్టుకతో కాళ్ళు లేని ఓ బిచ్చగత్తె ఉంటుంది. చేతుల సాయంతో జరుగుతూ తన మిగిలిన శరీరాన్ని నేల మీద ఈడుస్తూ అందరినీ యాచిస్తూ చాలా దీనంగా తన జీవితాన్ని గడుపుతుంది. నేల మీద రాపిడికి ఆమె శరీరమంతా పొక్కులు తేలి అక్కడక్కడా రక్తపు చారికలు కూడా కనిపిస్తాయి. తాను నాకు తారసపడినప్పుడల్లా రాత్రి మిగిలిపోయిన అన్నమో లేదా ఒక రూపాయో ఇచ్చి దాని జీవితాన్ని నేనే ఉద్ధరించినట్టుగా ఫీల్ అవుతుంటాను. వాళ్ళిద్దరూ వెళ్ళి ఆ బిచ్చగత్తె దగ్గరే ఆగారు. ఎందుకో అర్థం కాలేదు. దగ్గరకు వెళ్ళి చూద్దును కదా, మా వారి తోపుడు బండిని ఆ బిచ్చగత్తెకి ఇస్తున్నారు. పరీక్షగా చూస్తే ఆ బండి రూపురేఖలే మారిపోయాయి. సన్నీ పాతకారు చక్రాన్ని నాలుగో చక్రంగా అమర్చి వాటిపైన ఒక చెక్కను చేర్చి నాలుగు చక్రాల తోపుడు బండిలా దాన్ని తయారు చేశారు. ఇదంతా మా సన్నీ ఐడియా అని స్పష్టంగా అర్థమవుతోంది. ఆ కుర్రాడు సన్నీ కలిసి ఆ బిచ్చగత్తె బండిపై కూర్చోవడానికి సహాయం చేశారు. విచిత్రం, ఆమె తన చేతులతో నేలను వెనక్కి తోస్తూ సునాయాసంగా రోడ్డు దాటుతోంది. దాని కళ్లల్లో సంతోషం మనం లక్ష రూపాయలిచ్చినా రాదు. అందుకే అన్నారు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని. వయసుకు మించిన మంచి పని చేసినందుకు వాళ్ళిద్దరినీ ఏమీ అనలేకపోయాను. కానీ సమస్య అది కాదే. అటక సర్దుతూ ఓసారి చూసుకోక నేను బండిని జారవిడిచినందుకే మా వారు నన్ను కొట్టినంత పని చేశారు. నా అదృష్టం బాగుండి ఆ బండికేమీ కాకపోవడంతో నేను ఆ రోజు బతికిపోయాను. కానీ సన్నీ దాని ఆనవాలే లేకుండా చేసేశాడు ఈరోజు. నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. సన్నీని పిలిచి, సన్నీ, నాన్నకి ఈ విషయం తెలిస్తే కోప్పడతారు. నువ్వు నాన్నకేం చెప్పకు, నా చేతి నుండి జారిపడి విరిగిపోయిందని చెబుతాను, సరేనా అన్నాను. దానికి వాడు, అలా అబద్ధం చెప్పడం తప్పు కదా మమ్మీ, ఆ అవ్వకి అది పనికొచ్చిందిగా అంటున్నాడు. అవసరానికి తగ్గట్టుగా ఆలపోకగా అబద్ధాలాడేసే మనకు పిల్లల చేత అబద్ధాలాడించడం ఎంత కష్టమో నాకిప్పుడే అర్థమవుతోంది. సాయంత్రం ఆరింటికల్లా ఇంటికి చేరే మావారు ఏడైనా అయిపులేరు. ఉద్యోగాలు చేసేవారి సగం జీవితం ఈ ట్రాఫిక్లో గడిచిపోతోంది. మా ఊళ్ళో ఉన్నప్పుడే బాగుండేది అన్నట్టు మా ఊరి గురించి మా గురించి మీకు చెప్పడం మరిచాను. సిటీకి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే ఓ పల్లెటూరు మాది. ఇంటికి పెద్ద కోడలిని నేను. అత్తమామల సేవలో తరిస్తూ మా తర్వాతి ముగ్గురు మరుదులను ఒక ఇంటి వాళ్లను చేసి నేను మా వారు ఊళ్ళో మంచి పేరు సంపాదించుకున్నాం. నా దురదృష్టమేంటో గాని పెళ్ళై పదేళ్లైనా నాకు సంతాన భాగ్యం కలగలేదు. అసలే పల్లెటూరు, గొడ్రాలినంటూ నా వెనుకే చెవులు కొరుక్కునేవాళ్ళు. నేను బాధపడటం చూసి మా అత్తయ్య తట్టుకోలేకపోయేది. నాకు కూడా పెళ్ళైన పదేళ్లకి మా పెద్దాడు కడుపులో పడ్డాడు, మా పెద్ద కోడలికి నాసాలే వచ్చింది అంటూ అడిగిన వారికి అడగని వారికి చెబుతూ ఆ మాటని దాటవేసే ప్రయత్నం చేసేది.
వారి కాలంలో చిన్నతనంలో పెళ్ళిళ్ళు చేసేవారు. ఆ విధంగా చూస్తే తనకి నాకు ఎంతో వ్యత్యాసం ఉంది. మా అత్తగారు ఊళ్ళో వారికే కాదు, అసలు ఇంట్లో వారికే తెలియకుండా ఎంతోమంది డాక్టర్లకి నన్ను చూపించి రహస్యంగా మందులు ఇప్పించేది. ఒక విధంగా చెప్పాలంటే మా సన్నీ మా అత్తగారి వరప్రసాదం. పిల్లల చదువుల పేరుతో ఇద్దరు మరుదులు పట్టణాల్లో స్థిరపడితే ఉద్యోగరీత్యా చిన్న మరిది యుఎస్లో స్థిరపడ్డాడు. మా మామగారు పోయాక నా పోరు పడలేక మా వారు హైదరాబాద్కి మకాం మార్చారు. ఇక మా అత్తగారి విషయంలో తోడికోడళ్ళం విశాల హృదయాలతో ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాం. ముగ్గురు కోడళ్ళం తలా నాలుగు నెలలు ఆవిడ్ని పంచుకున్నాం. చిన్న కోడలు ఉండేది విదేశంలో కావడంతో ఆవిడికి కాన్పులకు తప్ప మా అత్తగారు అవసరం పడరు. ఈ పంపకంలో మా అత్తగారి మానసిక పరిస్థితిని అంచనా వేసే తీరిక ఓపిక మాకెవ్వరికీ లేదు. నా తర్వాతి తోటి కోడలికి మా అత్తగారు తన దగ్గర ఉన్నప్పుడే క్రమశిక్షణ గుర్తొస్తుంది. పిల్లల చదువులు డిస్టర్బ్ అవుతాయని మా అత్తగారిని టీవీ చూడనివ్వదు, ఇరుగు పొరుగుతో మాట్లాడనివ్వదు. పిల్లలకి సెపరేట్ బెడ్రూమ్స్ కావడంతో సాయంత్రం అయితే చాలు ఎవరి రూమ్లో వాళ్ళు లాక్ అవుతారు. వెనకటి కాలంలో ఇళ్లతో పాటు మనుషుల మనసులు కూడా అంతే విశాలంగా ఉండేవి. మనమే వాటికి గోడలు కట్టి మనుషుల మధ్య దూరాన్ని పెంచుతున్నాం. అక్కడ ఆ నలుగురి మధ్య ఆ నాలుగు నెలలు ఆవిడ ఒంటరితనాన్నే అనుభవిస్తుంది. ఇక మూడో కోడలి విషయానికి వస్తే ఆవిడికి అత్తగారి కన్నా తల్లిగారిపైనే మమకారం. ఆమె తల్లిగారి కుటుంబం అంతా నెలలో ఇరవై రోజులు కూతురింట్లోనే మకాం వేస్తారు. మా అత్తగారిని పట్టించుకునే నాథుడే లేడు. అయిన వాళ్ళ మధ్య కూడా పరాయిదానిలా ముక్కు మూసుకొని ఆ నాలుగు నెలలు అయ్యాయనిపించి నా దగ్గరికి పరిగెత్తుకొస్తుంది. అతిశయోక్తి అనుకోకపోతే ఆవిడ కొద్దో గొప్ప సుఖపడేదంటే నా దగ్గరే. సన్నీ గాని మా వారు గాని ప్రాణంలా చూసుకుంటారు ఆవిడను. సన్నీకి చక్కని నీతి కథలు, గొప్పవాళ్ల చరిత్రలు చెబుతుంది ఆవిడ. వాడిలో కనిపించే ఆ మానవత్వపు ఛాయలు ఆవిడ నుండి అలవడినవే. పల్లెటూళ్ళ చక్కని పలకరింపులకు అలవాటు పడిన ఆవిడ ఈ పట్టణాల్లో పెట్టుడు ఆప్యాయతల మధ్య ఇమడలేకపోతోంది. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, సిటీకి మా ఊరు ఏమంత దూరం కాదు, అక్కడ కూడా మంచి స్కూళ్ళు ఉన్నాయి. మా సన్నీ చిన్నవాడే కావడంతో వాడి గురించి మరీ అంతగా ఆలోచించవలసిన అవసరం లేదు. మా వారు ఉద్యోగానికి శ్రమ అనుకోక బస్సులో తిరగగలరు. ఈ పంపకాల బాధ నుంచి మా అత్తగారిని తప్పించి ఆమె చివరి రోజులు మాతో మా సొంతూరులో ప్రశాంతంగా గడిచిపోయేలా చేయాలని మా వారి అభీష్టం కూడా అదే. కానీ సిటీలో ఉండాలన్న కోరిక, తోడికోడళ్ళు ముగ్గురుండగా అత్తగారి బాధ్యత నేనొక్కదాన్నే ఎందుకు తీసుకోవాలన్న పంతము నన్ను మా ఊరికి వెళ్ళనివ్వడం లేదు. ఇలా నా ఆలోచనలో నేనుండగా మా వారి స్కూటర్ శబ్దం వినిపించింది. తేరుకుని చూస్తే స్కూటర్ పార్కు చేస్తున్న తండ్రికి సన్నీ కళ్ళు పెద్దవి చేసి చేతులు తిప్పుతూ కాస్త దూరంలో ఉన్న ఆ బిచ్చగత్తెను చూపిస్తూ జరిగిందంతా చెబుతున్నాడు. ఆయన ఫ్రెష్ అప్ అయ్యాక జరిగిన విషయం అంతా చెబుదామనుకున్నా. వాడు ఆగితేనా? పిల్లల్లో ఉండే ఈ ఆతృతే మనల్ని ఒక్కోసారి ఇరకాటంలో పడేస్తుంది. వాడి మటికి వాడు చెబుతూ పోతున్నాడు. నేను మాత్రం మా వారి ముఖంలో మారే రంగుల్ని గమనిస్తున్నాను. అంతా విని ఎలాంటి కోపం లేకుండా సన్నీ తలపై చెయ్యి వేసి నిమిరి, వెరీ గుడ్, మంచి పని చేశావు, వెళ్ళి ఆడుకో అంటూ ఇంట్లోకి అడుగుపెట్టారు. ఇప్పుడు టెన్షన్ పడడం నా వంతు అయ్యింది. సోఫాలో నీరసంగా కూర్చుని కళ్ళు మూసుకున్న మా వారి దగ్గరకు వెళ్ళి నుదుటిపై చేయి వేశాను, జ్వరం ఉందేమో అని. నా చేతి స్పర్శకై కళ్ళు తెరిచారు. కళ్ళ నిండా నీళ్లు. చలించిపోయాను. మీకు బాధ కలిగినందుకు నన్ను క్షమించండి, సన్నీ మారాం చేస్తే బండి ఇచ్చాను అంటూ నేను సంజాయిషీ ఇచ్చే ప్రయత్నం చేస్తుండగానే ఆయన వద్దని చేత్తో వారించారు. నేను దానికోసం బాధపడట్లేదు వసు. వస్తుంటే దారిలో ఒక యాక్సిడెంట్ చూశాను. ఓ కుర్రాడు ఎంసెట్ కోచింగ్కి వెళ్తూ బస్సు కింద పడి చనిపోయాడు. కొన ప్రాణంతో దాదాపు రెండు గంటలు రద్దీగా ఉండే ఆ రోడ్డుపై పడి కొట్టుకుంటున్నా ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రాలేదు. నేను కాస్త ధైర్యం చేసి ముందుకు వెళ్దామంటే పోలీస్ కేసు అవుతుందని ఊదరగొట్టి అందరూ నన్ను వెనక్కి లాగేశారు. వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేశాను. కానీ అది వచ్చేసరికి ఆ పిల్లాడి ప్రాణం పోయింది. మానవత్వాన్ని మరిచి మనసులు చంపుకుని మనం సాధిస్తున్న ఈ ప్రగతి దేనికోసం వసు? పసివాళ్ళు దేవుడితో సమానమంటారు. పెరిగే కొద్దీ ఆ దైవత్వాన్ని వీడి రాక్షసుల్లా ఎందుకు మారుతున్నాం? కనీసం ఈ పసి వయసులో సహాయం చేసే మన సన్నీ చేతుల్ని ఆంక్షల పేరుతో సంకెళ్ళు వేసి ఆపొద్దు. ఇక నుండి వాడిని అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రమే చేద్దాం. ఆయన ఆవేదన అంతటితో ఆగలేదు. రాత్రి నిద్రలో కూడా అవే పలవరింతలు. మా వారి మంచితనాన్ని బేరీజు వేసే ప్రయత్నంలో ఆ రాత్రి నాకు కలత నిదురే ఎదురైంది. మా అత్తగారి వృద్ధాప్యం, సన్నీ ముందున్న భవితవ్యం, మా వారిలో దాగున్న మానవత్వం పల్లెదనాన్నే కోరుకుంటున్నాయి. ఆ మరునాడు సొంతూరులో స్థిరపడదామనే నా నిర్ణయాన్ని మా వారి ముందు ఉంచాను. ఆ క్షణాన ఆయన కళ్ళల్లో కదలాడిన వెలుగురేఖ నా దృష్టిని దాటిపోలేదు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.